కొవ్వూరు పట్టణ ప్రజలు శానిటేషన్, డ్రైనేజీ, విద్యుత్, రోడ్లు వంటి ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నారని, ఈ సమస్యల పరిష్కారానికి నాయకులు చర్యలు తీసుకోకపోవడం శోచనీయమని కొవ్వూరు నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి ముప్పిడి వెంకటేశ్వర రావు పేర్కొన్నారు. పట్టణంలో బుధవారం ఇరవై రెండో వార్డులో జరిగిన ఎన్నికల ప్రచారంలో మాట్లాడుతూ వార్డులో ఉన్నటువంటి నాయకులు వార్డు సమస్యలు పట్టించుకోకపోవడం తగదని, ఒక్క తెలుగుదేశం పార్టీలోనే అభివృద్ధి జరుగుతుందని, సమస్యలు పరిష్కారం అవుతాయని, కావున రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు సూరపనేని చిన్ని, కంఠమని రామకృష్ణ, పొట్రు శ్రీను, సూరపనేని రంజిత్ కుమార్, పొట్రు మురళి, మద్దిపాటి సురేష్, బర్ల శ్రీను, కాగిత రఘు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. కొవ్వూరు పట్టణంలో ఈరోజు పదిహేడు, ఇరవై రెండు తదితర వార్డులన్నీ కూడా తిరుగుతుంటున్నప్పుడు ఎక్కడ చూసుకున్నా కానీ డ్రైనేజ్ సమస్య పట్టణంలో బాగా కనబడుతున్నది. ఎక్కడికక్కడ వాటర్ స్టక్ అయిపోయి ఈగలు దోమలతోటి బాగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కనీసం మున్సిపాలిటీ వాళ్ళు డ్రైన్లు శుభ్రం చేసి నీళ్లు బయటికి తీసుకెళ్లేటువంటి దాన్ని కూడా శ్రద్ధ పెట్టని పరిస్థితి ఈరోజు మున్సిపాలిటీలో కనపడుతుంది. అంతేకాకుండా ఇప్పుడు మనం ఇక్కడ నిలబడినటువంటి రోడ్డు, ఈ ప్రా ఈ యొక్క రోడ్డు మీద వెళ్ళేటువంటి ప్రజలందరూ కూడా స్కూల్స్ కూడా ఇటు వెళ్తున్న పరిస్థితి ఉంటుంది. వైఎస్ఆర్ కౌన్సిలర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇళ్ల వరకు వేసుకుని మిగతా వాళ్ళందరూ కూడా ఆఫ్ చేసి రోడ్డుని ఇబ్బంది వాళ్ళు పెడతా ఉన్నారు. ఈ వార్డులో తిరుగుతుంటే మహిళలందరూ కూడా చెప్తూ ఉన్నారు, రోడ్డు అంతా కూడా పాడైపోయిందంటే దీన్ని పట్టించుకోవట్లేదు, వాళ్ళ వరకు సగం వరకు వేసుకుని మిగతా వదిలేశారని చెప్తున్నారు. అంటే ఎన్నికల వరకు ఓట్లు వేయించుకునే వరకు ప్రజలను కానీ ఈ పట్టణంలో ఉన్నటువంటి అందరిని కూడా మీరు ఓట్లు వేయించుకుని తర్వాత వాళ్ళని ఏ విధంగా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారనేటువంటిది వాళ్ళ పట్టణంలో మీరు చేస్తున్నటువంటి ఇటువల్ల తెలుస్తుంది. ఇదే కాకుండా పట్టణంలో కూడా లో వోల్టేజ్, ఇవాళ నేను అడుగుతా ఉన్నాను, మున్సిపాలిటీగా ఉన్నటువంటి కొవ్వూరు పట్టణంలో కూడా లో వోల్టేజ్ దాన్ని మీరు ఒక ట్రాన్స్ఫర్ పెట్టి దాన్ని సమస్య పరిష్కరించకుండా ఓ పక్కన ఎండల తీవ్రత ఎక్కువ పెరిగిపోతూ ఉన్నది. విపరీతంగా ఎండలతో ప్రజలందరూ కూడా ఇవాళ ఇబ్బంది పడిపోతున్న పరిస్థితి, ఇంటిలోంచి బయటకు వచ్చే పరిస్థితి లేదు కాబట్టి కరెంటు ఎక్కువ వాడకం అనేది ఉంటుంది. ఈ యొక్క వేసవి కాలంలో మీరు ఈ విధంగా లో వోల్టేజ్ సమస్యను పెట్టుకుని ట్రాన్స్ఫర్స్ సరిగా లేకోకుండా చేస్తే దానివల్ల ఇవాళ ఇళ్లలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎండలతో పక్కన తీవ్ర ఇబ్బంది అయితే నీ కరెంట్ లేకుండా రెండోది ఇబ్బంది పడుతున్న పరిస్థితి కూడా ఇవాళ ఇక్కడ కనపడతా ఉంది. మూడోది టిడ్కో ఇళ్ళు. ఎక్కడికి వెళ్తున్నా సరే పట్టణంలో అంతా కూడా టిడ్కో ఇళ్ళు అనేటువంటివి చాలా ఇబ్బందిగా ఉంది. మాకు గడిచినటువంటి ఐదు సంవత్సరాల కాలంలో ఎక్కడా కూడా టిడ్కో ఇళ్ళు ఇవ్వలేదు. బ్యాంకులో అప్పులు తెచ్చుకున్నా ఉన్నాం, పక్కన పక్కన అద్దెల్లో ఉంటున్నాం, మేము రెండు రకాలు కూడా ఇబ్బంది పడతా ఉన్నాం అని చెప్పిన ప్రజలందరూ కూడా చెప్తా ఉన్నారు. ఇవన్నిటినీ కూడా మేము ఎన్డీఏ కూటమి రాబోయేటువంటి ఎన్నికల్లో మే పదమూడు జరిగేటువంటి ఎన్నికల్లో ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి తెలుగుదేశం, బీజేపీ, బీ అదేవిధంగా జనసేన కలిసినటువంటి కూటమి ఏర్పడబోతున్నది. ఖచ్చితంగా మేము ఈ సమస్యలను కూడా పరిష్కరిస్తామని చెప్పని ఈ వార్డులో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటూ మే పదమూడవ తారీఖు జరిగేటువంటి ఎన్నికల్లో ఇక్కడ బీజేపీ, జనసేన, తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థిగా ముప్పిడి వెంకటేశ్వరరావు గారు నాకు ఇక్కడ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. నా యొక్క ఎన్నికల గుర్తు సైకిల్, ఒక ఓటు సైకిల్ గుర్తుకు వేయాలని చెప్పని. రెండోది రాజమండ్రి పార్లమెంటుకు సంబంధించినటువంటి ఎన్టీ రామారావు గారి యొక్క కుమార్తె ఇవాళ పురంధేశ్వరి గారు బీజేపీ పార్టీ తరఫున పోటీ చేస్తున్నారు. ఆవిడ యొక్క ఎన్నికల గుర్తు కమలం కమలం గుర్తుకి ఎంపీకి, ఎమ్మెల్యేకి సైకిల్ గుర్తుకి వేసి అత్యధిక ఓట్లతో మెజార్టీతో గెలిపించండి. ఈ పట్టణంలో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాల్లో మంచినీళ్ళ సమస్య ఉంది, లో వోల్టేజ్ సమస్య, డ్రైన్ సమస్య, రోడ్ల సమస్యలు ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నింటినీ కూడా పరిష్కరించుకుంటూ ముందుకు వెళ్తామని చెప్పని కొవ్వూరు పట్టణంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నారు.